బాబాయ్ నమస్తే, మీ పేరు?
నమస్తే అమ్మా. నా పేరు వెంకటరమణ.
ఏం పని చేస్తారు?
ఆటో వేస్తాను.
ఆ, ఎలా ఉంది ఇప్పుడు ఆటో వాళ్ళ పరిస్థితి?
ఆటోల పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత గుంటలు పోడుతున్నాయి, రోడ్లు వేయని, ఏ రకంగా సరే ఆటో డ్రైవర్లకి ఓనర్స్కి కూడా అంతా బాగానే ఉంది.
బాబాయ్ గారు, ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు గారు వచ్చి పదమూడు నెలలు అయింది కూటమి ప్రభుత్వం వచ్చి, ఎలా ఉంది పరిపాలన అసలు?
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జనరల్గా ఏంటంటే జనరల్ ఏంటంటే కార్మికుడు అన్నవాడు రోజుకి ఎనిమిది గంటలు కష్టపడతాడు, ఎంప్లాయీస్ అన్నవాడు గంట అటు ఇటులో కష్టపడతాడు. చంద్రబాబు నాయుడు గారు రోజుకి పద్దెనిమిది గంటలు కష్టపడే సీఎంని మనం మనం కోరుకున్నందుకు ఎన్నుకున్నందుకు ఆయన రోజు పద్దెనిమిది గంటలు అన్ని రకాలుగా అన్ని రంగాల్లో అన్ని ఏరియాలో కూడా అందరికీ ఉపయోగపడేటట్టు కూడా ఆయన కష్టపడుతున్నాడు.
బాబాయ్ గారు, ఇప్పుడు చూసుకుంటే సూపర్ సిక్స్ పథకాలు ప్రజలందరికీ అందుతున్నాయా?
సూపర్ సిక్స్ పథకాలు అనేది అందరికీ ఇస్తున్నాడు. ఇంతకుముందు ఏంటంటే జగన్ ఉన్నప్పుడు చదువుకునే పిల్లలకి ఒకలే ఇచ్చాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటే చదువుకునే పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఈ కార్యక్రమం అనేది చేస్తున్నాడు, పెన్షన్లు ఇస్తున్నాడు. అలాగే గ్యాస్ బండ్లు కూడా చక్కనగా నన్నే వస్తున్నాడు. కాకపోతే గ్యాస్ బండ్ల దగ్గర ఏంటంటే గత ప్రభుత్వం లాగా ఈ రెండు వందల యాభై మూడు వందల యూనిట్లు వస్తే కొంతమందికి వందలో ఒకరు ఇద్దరికి రావట్లేదు. అది కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ దానికి సంబంధించిన మినిస్టర్ గారు కానీ కొద్దిగా దానికోసం ఆలోచించి అలాంటివి ఏమీ లేకుండా కూడా చూస్తే బాగుంటుందని కూడా ప్రజలు ఇంకా సంతోషపడతారనేది కూడా మేము చాలా ఆనందపడుతున్నాం.
బాబాయ్ గారు, ఇప్పుడు చూసుకుంటే కనుక వైఎస్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు పాలనలో వ్యతిరేకత వచ్చింది అంటున్నాడు, ఎంతవరకు నిజం?
ఇదంతా ఒట్టి మాట. వాళ్ళంతా ఎక్కడో బెంగళూరులోనే ఎక్కడో ఉండి ఏదో ఆలోచించుకొని ఏదో ఆలోచించి చెప్తున్నారు కానీ చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకత అనేది లేదు. ఈ ఈ రోజున ఎలక్షన్ పెట్టిన జగన్ గారికి వచ్చిన పదకొండు సీట్లు కూడా రావు కూడా అని కూడా చెప్తున్నాను.